ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ముం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి బుద్ధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను శని మీనరాశిలోనూ సంచారం ఉంటుంది ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అని చేత ఈ ఆ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చు అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది అంటే కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి పాత బకాయిలు అవుతాయి ఆర్థిక పరమైన ప్రోత్సాహం బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కుటుంబ విషయాల్లో మంచి శ్రద్ధ సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం ఆధ్యాత్మికమైన చింతన పెరగడం దాని ఎందుకు కూడా శ్రద్ధ పెరగడం ఇవన్నీ కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే సెప్టెంబర్ నెల సింహరాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది క్రయ విక్రయాదులు లాభిస్తాయి నూతనమైన ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతోంది ఈ రాశి వారికి గురుడు లాభస్థాన సంచారం వల్ల ఎంతటి క్లిష్టమైన పనైనా చాలా సులభంగా పూర్తి పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి కనబడుతోంది రాజకీయ పరంగా ఆహ్వానాలు ఉంటాయి వృత్తుల పరంగా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ మనం ఆలోచించాలి ఉద్యోగస్తులకు రాజకీయ నాయకులకు వృత్తులు చేసేవారికి వీరికి శాటన్ ప్రభావం వలన శ్రమ చికాకు అసంతృప్తి కూడా ఉంటాయి పట్టుదల చాలా ఎక్కువ ఉంటుంది గట్టిగా ప్రయత్నం చేస్తారు ఏమైనా విజయం సాధించాలనేటువంటి ఉత్సాహంతో ముందుకు పెడతారు తద్వారా గురుబలం ద్వారా విజయాన్ని తప్పకుండా సాధిస్తారు వ్యాపారాత్మకమైన ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కూడా ఈ రాశి వారికి కనబడుతున్నాయి సెప్టెంబర్ నెలలో కొన్ని ముఖ్యమైన సమస్యలు తీరుతాయి మీ యొక్క మానసికమైన ప్రశాంత వాతావరణం మీకు ఏర్పడుతుంది ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కూడా ఖచ్చితంగా కనపడుతున్నాయి అందుచేత ఈ రాశి వారు సెప్టెంబర్ నెలలో అన్ని విధాలా కూడా జయకరంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి మహిళలకు సోపని కార్యక్రమాల్లో పాల్గొంటారు విద్యార్థులకు విద్యాపరమైనటువంటి డెవలప్మెంట్స్ కనబడుతున్నాయి ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ ఫ్యాన్సీ లోహ యంత్ర వాహన చేతివృత్తి పరివారు కార్మికులకి సంచార వ్యాపారస్తులకి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది మరి ఈ సంఖ్యలో ఈ రాశి వారు వన్ వాడండి రంగుల్లో తెలుపు వాడండి ఆరాధనలో శని భగవానుడిని ఆరాధించండి శని భగవానుడి యొక్క స్నేహితుడైన ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా చదవచ్చు సుందరకాండ పారాయణలో ఉన్నటువంటి శ్లోకాలు చేయండి శనివారం నియమం పెట్టుకోండి తొమ్మిది శనివారాలు శని భగవానుడికి తైలాభిషేకం చేయండి విజయం సాధించండి మీనరాశి ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి సెప్టెంబర్ పదిహేను వరకు ఆత్మవిశ్వాసం మీలో ఉంటుంది తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు సెప్టెంబర్ పదిహేను తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు మరి షష్టంలో కుజుడు కుజుడు యొక్క బలం కూడా మీకు బాగుంటుంది ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే ఉన్నాయి ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ పని చేసినా పనియందు శ్రద్ధ నిదానము మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకు పరిస్థితులు ఉంటాయి మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు చెయ్యలేము అని అనుకోకూడదు బాగుండదు అని అనుకోలేదు అనుకోకూడదు బాగోలేదు అని అంతగానే అనుకోకూడదు ఇలా మనం నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు ఎందుకు బాగోలేదు బాగుంటుంది తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి రాజకీయ నాయకులు పెద్దగా అవకాశాలు ఉండవు వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు కొంచెం ఎక్కువ కష్టపడాలి వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ పదిహేను రోజులు బాగుంటాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన చేతివృత్తి పని వారు కార్మికులు సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి పదిహేను రోజులు పర్వాలేదు అంచేత ఈ మిగిలినటువంటి శివారాధన శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది మరి శని భగవానుడి యొక్క ఆయన తెల్ల దానం చేయడం చాలా మంచిది తెలలు ఒక తావులపాకులో వేసి దానం చేయండి కాలిమట్టి నల్లగుడ్డ స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివారలో అంటే ఆడు టూ ఏడు ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ స్వస్తి